కమ్యూనిటీ మెడిటేషన్ సెంటర్ను జిల్లా సెక్షన్ జడ్జి, కామారెడ్డి జిల్లా chairman, district legal service authority Kamareddy V R R Varaprasad ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిటీ మెడిటేషన్ సెంటర్ ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. కమ్యూనిటీలో ఎలాంటి సమస్యలు ఉన్నా, అది ఫ్యామిలీ సమస్య అయినా సివిల్ సమస్య అయినా, సమస్యను పరిష్కరించేందుకు కమ్యూనిటీ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు అలీముద్దీన్, ఖలీల్ ఉల్లా, షేక్ లతీఫ్ అభినందిస్తున్నానని తెలిపారు. కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి, కామారెడ్డి జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కామారెడ్డి చంద్రసేనారెడ్డి, జిల్లా superintendent Sami Ulla Khan, community members Mohammed Khaleel Ulla, Sheikh Alimuddin, Sheikh Abdul Latif, Vijay Kumar, Nirmala, Swapna, community meditation volunteers పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది ఒకటే మన డిస్ట్రిక్ట్లో స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఫస్ట్ దీంతో
All the best. మొత్తం ఏంటి సార్? డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఆల్రెడీ చెప్పారు, ఐడెంటిఫై చేసి చెప్పారు. అదే బెస్ట్. ఇదంటే ట్రస్ట్ ఓకే, కానీ ఇళ్లలో కాదు, నాకు రైటింగ్ ఇస్తుంది పలానా ఏరియాలో ఉంది అని చెప్తే మేము కలెక్టర్కి అడ్రస్ అఫీషియల్గా చేస్తాం. There is nothing.
దేవో భవ బోలే.
సార్ ఇధర్ ఇధర్ ఇధర్.
నేను నోట్ తీపి చేసినట్టుగా మీరు లెవెన్ ప్లీజ్ నోట్ తీపి చేస్తున్నారు, అటు చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, అట్లాగే ఈ మీడియేషన్ వాలంటీర్స్ అందరూ కూడా వచ్చారు, నా యొక్క డిఎల్ఎస్ఏ స్టాఫ్ మెంబర్స్, అట్లాగే మీరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మీరు పేపర్లో చూసే ఉంటారు, రావట్లేదు.
కూడా ఎంచుకుని మన మీడియేషన్ కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ని అపాయింట్ చేసి, అట్లాగే మన కమ్యూనిటీలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, అది ఫ్యామిలీ డిస్ప్యూట్ కావచ్చు, ఏదైనా క్రిమినల్ కేసు కావచ్చు, ఏదైనా సివిల్ కేసు కావచ్చు, ముఖ్యంగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ చాలా వస్తున్నాయి. వాటిని పరిష్కరించడం కోసం ఇట్లా కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ని అపాయింట్ చేసి కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ను కూడా ఓపెన్ చేసుకుని మనం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అట్లాగే ఈరోజు ఇక్కడ కామారెడ్డిలో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ ఓపెన్ చేసినందుకు మీ పేరు అలీముద్దీన్ గారికి, ఖలీలుల్లా గారికి, అబ్దుల్ లతీఫ్ గారికి, వీళ్ళ ముగ్గురికి కూడా నేను అభినందిస్తున్నాను. అట్లాగే మనం కమ్యూనిటీ సెంటర్ ఓపెన్ చేసామంటే కాదు, దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అక్కడికి తీసుకుని వెళ్ళి వాళ్ళతో మా ఎందుకంటే వాళ్ళకి మామూలుగా మాట్లాడతాం అది కాదు, కానీ ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం మూడు రోజులు. ట్రైనింగ్ ఇవ్వటం అంటే తెలుసు కదా, అంటే వాళ్ళకి కొన్ని టెక్నిక్స్ తెలుస్తాయి. ఉదాహరణకు ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్లో భార్యాభర్తలకు మధ్యలో బాగానే ఉంటారు, కానీ ఎవరో ఒక విలన్ ఉంటారు దాంట్లో మొత్తం చెడగొట్టడానికి. ఆ విలన్ ఎవరో పట్టుకుంటే సమస్య మొత్తం పరిష్కారం అయిపోతుంది. అట్లా కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్కి అట్లా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ మేము ట్రైనింగ్ ఇచ్చాం కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఏ విధమైన సమస్యలు లేకుండా మన కమ్యూనిటీలో కానీ, అట్లాగే మన జిల్లాలో, అట్లాగే మన రాష్ట్రంలో అంతా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.